గత కొన్ని రోజులుగా అక్కినేని నాగచైతన్య శోభిత తల్లిదండ్రులు కాబోతున్నారు అనే వార్త సోషల్ మీడియాలో చాలా హల్చల్ అవుతుంది. అయితే ఒక ప్రెస్ మీట్లో nagarjuna గారిని అడిగినప్పుడు nagarjuna గారు మేము టైం వచ్చినప్పుడు మేమే చెబుతాము అంటూ స్పందించారు nagarjuna గారు. ఇంకా అప్పుడు సోషల్ మీడియాలో ఇంకా అంటే టైం వచ్చినప్పుడు చెబుతా అన్నారు కాబట్టి ఈ వార్త నిజమే అని సోషల్ మీడియాలో ఇంకా నాగచైతన్య శోభిత తల్లిదండ్రులు కాబోతున్నారు అనే విషయాన్ని చాలా వైరల్ చేసేశారు సోషల్ మీడియాలో. ఇక ఈ మధ్య nagarjuna గారు మళ్ళీ ఇదే విషయంపై స్పందించారు. ఏమని అనంటే, శోభిత మా ఇంట్లోకి వచ్చాక చాలా సందడిగా చాలా సంతోషంగా ఉంది, మాకు చాలా పాజిటివ్గా ఉంటుంది శోభిత. ఇక నాగచైతన్య శోభిత తల్లిదండ్రులు అయ్యే విషయం, నేను తాతనయ్యే విషయం చాలా సంతోషకరమైనది. కానీ ఈ విషయం ఏదైనా ఉంటే తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాము, ఇందులో దాచాల్సింది అంటూ ఏమీ లేదు. ఎప్పుడైతే ఈ వార్త మేము వింటామో అప్పుడే మీకు వెంటనే మేము షేర్ చేస్తాము అంటూ nagarjuna గారు స్పందించారు. ఇక nagarjuna గారు చెప్పిన మాటలకి అందరికీ క్లారిటీ వచ్చేసింది, ఇప్పుడైతే ఈ వార్త ఏమీ లేదు అనేసి. ఇక ఇప్పటికైతే నాగచైతన్య శోభితలు తన వైవాహిక జీవితంలో చాలా సంతోషంగా ఉన్నారు. ఇక నాగచైతన్య వృషకర్మ అనే మూవీ షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారని అయితే తెలుస్తుంది. ఇక ఈ మూవీలో హీరోయిన్గా మీనాక్షి చౌదరి గారు చేస్తున్నారు.